ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఏం చేయబోతున్నారు? ఆయన మౌనంగా ఉంటారా, లేక ప్రభుత్వంతో ఢీ అంటే ఢీ అంటారా? అసలాయన కొత్త వ్యూహమేంటి? ఈరోజు దానిగురించే మాట్లాడుకుందాం.
ఇంత పెద్ద ఓటమి తరువాత అధికారంలోనుంచి ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఒక పార్టీ మొదటి అడుగు ఎలా వేస్తుంది? ఇదిప్పుడు అందరి మెదళ్లను తొలిచేస్తున్న ప్రశ్న.
సరే, ఈ ప్రశ్నకు సమాధానం మనకు జగన్ గారి కొత్త రాజకీయ వ్యూహంలోనే కనిపిస్తోంది. రండి, దాన్ని కొంచెం వివరంగా చూద్దాం.
ఎన్నికల ఫలితాలు రాగానే జగన్ గారు సైలెంట్ అయిపోతారని చాలామంది అనుకున్నారు. కాని అలా జరగలేదు. దానికి బదులుగా కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రత్యక్ష పోరాటానికి పిలుపునిచ్చారు. అంటే ఏంటి? ఇకపై అసెంబ్లీలో మాట్లాడటమే కాదు, సమస్యల్ని నేరుగా ప్రజల్లోకి తీసుకెళ్తామని ఒక క్లారిటీ ఇచ్చేశారన్నమాట.
మరి ఈ ప్రత్యక్ష పోరాటంలో వాళ్ళెంచుకున్న మొదటి చాలా పవర్ఫుల్ ఇష్యూ ఏదో తెలుసా? అదే మెడికల్ కాలేజీల వివాదం. అసలు ఈ మొత్తం గొడవకు కారణమేంటంటే, ప్రతిపక్షం ఒకటే అంటోంది, కొత్త ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ల చేతిలో పెట్టాలని చూస్తోందని గట్టిగా ఆరోపిస్తోంది. అందుకే ఈ ఇష్యూనే వాళ్ల పోరాటానికి సెంటర్ పాయింట్గా మార్చుకుంది. ఇప్పుడు చూడండి, ఈ విషయంలో వాళ్ళు ఊరికే ఆరోపణలు చేసి వదిలేయట్లేదు. ఒక పక్కా ప్లాన్తో మూడు దశల కార్యాచరణను ప్రకటించారు. ఫస్ట్ స్టెప్, రాష్ట్రవ్యాప్తంగా సంతకాల సేకరణ మొదలుపెడతారు. సెకండ్ స్టెప్, అలా సేకరించిన లక్షలాది సంతకాలను గవర్నర్కు అందజేస్తారు. ఇక ఫైనల్ మూడో దశలో స్వయంగా జగన్ గారే నిరసన దీక్షకు దిగుతారట. ఇదేదో ఊరికే చెబుతున్న మాట కాదు, బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ నాయకులే మీడియా ముందుకొచ్చి ఇదే మా పార్టీ స్ట్రాటజీ అని కన్ఫర్మ్ చేశారు. అంటే పార్టీ అంతా ఒకే మాట మీద ఈ ప్లాన్కు కట్టుబడి ఉందన్నమాట.
అయితే ఈ పోరాటం కేవలం మెడికల్ కాలేజీలకే పరిమితం అవుతుందనుకుంటే పొరపాటే. ఇప్పుడు ప్రతిపక్షం ఫోకస్ రైతుల సమస్యల వైపు కూడా మళ్లింది. రీసెంట్గా పులివెందులలో పర్యటించినప్పుడు జగన్ గారు ప్రభుత్వానికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఆయనేమన్నారంటే, ప్రభుత్వం రైతుల సమస్యలను నిర్లక్ష్యం చేస్తే మరిన్ని ఆందోళనలు తప్పవు. అంటే అగ్రికల్చర్ సెక్టార్లో కూడా డైరెక్ట్ యాక్షన్కి రెడీ అని చెప్పకనే చెప్పారన్నమాట. ఇక వీటన్నిటిని మించి ఈ మొత్తం వ్యూహంలో క్లైమాక్స్ లాంటిది జాన్యువరిలో మొదలు కాబోయే రాష్ట్రవ్యాప్త యాత్ర. ఈ యాత్రలో భాగంగా జగన్ గారు ప్రతి జిల్లాకు వెళ్లి నేరుగా ప్రజలతో మాట్లాడబోతున్నారు, వాళ్ల సమస్యలు వినబోతున్నారు. ఇది వాళ్ల ప్రత్యక్ష పోరాట వ్యూహంలో చాలా చాలా కీలకమైన ఘట్టం కాబోతుంది. సో ఈ టైంలైన్ను గమనిస్తే వాళ్ల వ్యూహం ఎంత పక్కాగా ఉందో అర్థమవుతుంది. ఇది స్టెప్ బై స్టెప్ అన్నమాట. ప్రస్తుతం రైతు సమస్యలపై వార్నింగ్స్తో మొదలైంది. త్వరలోనే మెడికల్ కాలేజీలపై పెద్ద ఎత్తున నిరసనలు జరగనున్నాయి. ఫైనల్గా జనవరిలో రాష్ట్రవ్యాప్త యాత్రతో ఇది పీక్స్కి చేరబోతుంది. అంతా ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేసినట్లు అనిపిస్తోంది కదా.
సరే, అంతా బానే ఉంది. కానీ అసలు ఈ వివాదానికి మూలమేంటి? ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజీల విషయంలోని ప్రతిపక్షం ఎందుకింత పట్టుదలగా ఉంది? ఈ ప్రశ్నకు సమాధానం బొత్స సత్యనారాయణ మాటల్లోనే దొరుకుతుంది. ఆయనేమంటున్నారంటే, మా ప్రభుత్వ హయాంలో కేంద్రం పాలసీ ప్రకారం ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ని మంజూరు చేశాం. ప్రజారోగ్యానికి మేం ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చామో చెప్పడానికి వాళ్ళు ఈ పాయింట్నే బలంగా వాడుకుంటున్నారు.
వాళ్ల లెక్కల ప్రకారం జగన్ గారి టైంలో ఇప్పటికే ఐదు మెడికల్ కాలేజీల నిర్మాణం కంప్లీట్ అయిందట.
అంతేకాదు, మరో పన్నెండు కాలేజీలు నిర్మాణ దశలో ఉన్నాయట. అంటే మొత్తం మీద పదిహేడు కొత్త మెడికల్ కాలేజీల ప్రాజెక్ట్ ఇది. ఇక్కడే అసలు పాయింట్ ఉంది. ఈ స్లైడ్లో రెండు మోడల్స్ మధ్య తేడా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రతిపక్షం ఏమంటోందంటే, మా ప్లాన్ ప్రభుత్వ డబ్బుతో కాలేజీలు కట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ప్రజలకు అందుబాటులోకి తేవడం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పీపీపీ మోడల్ పేరు చెప్పి ఈ ప్రాజెక్టులన్నింటినీ ప్రైవేటు వాళ్లకు కట్టబెట్టాలని చూస్తోందని వాళ్ల ప్రధాన ఆరోపణ. మరి ఈ ప్రత్యక్ష పోరాట వ్యూహం ప్రతిపక్షానికి మళ్లీ బలాన్ని చేకూరుస్తుందా, లేక ప్రభుత్వానికి కొత్త సవాళ్లు విసురుతుందా? రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలాంటి మలుపులు తీసుకుంటాయో వేచి చూడాలి.